ఈవేళ స్టోరీ పట్టుకుని వచ్చానమాట. ఈవేళ స్టోరీ ఏంటంటే, జనరల్గా ఇప్పుడు ఫాంప్లెట్లు కొట్టించారు. ప్రతి ఫాంప్లెట్ మీద ఒక్కొక్క వ్యక్తికి అమ్మఒడి ఇంత ఇచ్చాను, నాన్నబడి ఇంత ఇచ్చాను, తండ్రి ఒడి అంత పెట్టాను, స్కూల్ పిల్లలకి ఇంత ఇచ్చాను అని చెప్పి ఫా ఫాంప్లెట్ మీద ప్రతిదీ వివరంగా రాసి వివరంగా రాశారు. వివరంగా రాసినప్పుడు మరి అభివృద్ధి ఇంత తెచ్చాను, ఈ కంపెనీలు ఇన్నొచ్చాయి, మీ దగ్గర నుంచి కడుతున్న ట్యాక్స్ ఇంత వచ్చింది, ఇవన్నీ కలిపితే ఇన్ని కోట్లు వస్తే మీకు ఇంత పంచగా రాష్ట్రానికి ఇంత మిగిలింది అని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఆయ్ ఏమైనా ఉందండి? ఎందుకు చేశారండి ఇవన్నీ? ఎవరు చేయమన్నారు? ఎవరిని ఉద్ధరిద్దామని? అందులో మీరెంత తిన్నారో, మీరు అప్పచెప్పిన కార్యకర్తలు, మీ వైసీపీ కార్యకర్తలు, మీ మీ ఉంటారు కదా పేటిఎంలు, వాళ్ళు ఎంత తిన్నారో ఒకసారి అవి కూడా పంపించండి ఫామ్ ప్లే ఫామ్ ప్లేట్ల మీద వేసి.